ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వీక్షకులందరికీ నా యొక్క వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మరి ఈరోజు నేను ఒక విషయాన్ని మీకు తెలియచేయాలని ఆశ కలిగి ఉన్నాను. అదేమిటంటే పుట్టుక. అయితే పుట్టడము అంటే ఏమిటి, పుట్టుక అంటే ఏమిటి అనేది మనం పరిశీలన చేయాలి. అయితే మనకు తెలుసు, సోషల్ మీడియాలో పుట్టుక అనే విషయం గురించి చాలా విషయాలు మనకు మాట్లాడుతూ ఉన్నారు, మనకు తెలిసిన విషయమే. అయితే నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడటం లేదు, కానీ అసలు పుట్టుక అంటే ఏమిటి అనే దాని గురించి నాకు తెలిసిన జ్ఞానంతో నేను మీకు తెలియచేయాలని ఆశ కలిగి ఉన్నాను. అయితే అసలు పుట్టడము అంటే మనకు తెలుసు, ఒక మనిషి నుంచి మరో మనిషి బయటికి అంటే ఉద్భవించడం అనేది మనకు తెలుసు. అంటే వాళ్ళ యొక్క రక్త మాంసములను కూడగట్టుకొని ఒక తల్లి నుంచి వాళ్ళు రక్త మాంసాలతో వేరే రూపంగా బయటికి రావడాన్ని మనము పుట్టుట అని మనం నేర్చుకున్నాం, మనందరికీ తెలిసిన విషయం. అయితే ఒక విషయాన్ని మనం గమనిస్తే, ఒక ఉదాహరణ ఎగ్జాంపుల్ నేను తెలియచేయాలనుకుంటున్నాను. అదేమిటంటే కంప్యూటర్ గురించి మనకు బాగా తెలుసు. ఈరోజు ప్రపంచంలో కంప్యూటర్ లేకుండా ఏ పని కూడా తొందరగా జరగడం అనేది లేదు. అంటే కంప్యూటర్ ద్వారానే ఈ ప్రపంచం అనేది స్పీడ్గా డెవలప్ అవ్వడానికి కారణమవుతుంది. అలాంటి కంప్యూటర్ని కలుగు చేసినటువంటి, సృష్టించినటువంటి ఆ పితామహుడు మనకు అందరికీ తెలిసిన వ్యక్తి. ఆయన ఎవరంటే చార్లెస్ బాబేజీ. ఆయన కంప్యూటర్ పితామహుడు అని మనమందరం చదువుకున్నాం. అయితే ఈ కంప్యూటర్ని కలుగు చేయటానికి ఆయనొక్కరి పాత్రే లేదు అని మనకు తెలుసు. ఆ కంప్యూటర్ కలుగు చేయటానికి కొంతమంది వ్యక్తులు ఆయనకు సహాయం చేయడం అనేది జరిగింది. అయితే ఒక నలుగురు వ్యక్తులు ఆయనకి, అంటే నలుగురు వ్యక్తులు కలిసి ఆ కంప్యూటర్ని తయారు చేయడం అనేది జరిగింది. అంటే చార్లెస్ బాబేజీ ఆయన కంప్యూటర్కి ఒక రూపాన్ని ఇచ్చాడు. అంటే ఒక రూపాన్ని ఇలా ఉండాలని ఆయన తయారు చేశాడు. దానికి ప్రోగ్రామ్ ఇచ్చింది ఒకరు, దానికి ప్రోగ్రాం తయారు చేసింది ఒకరు, అలాగే ఆ ప్రోగ్రాం ఎలా పని చేయాలి అని ఇచ్చింది ఒకరు. అయితే ఇలా నలుగురు వ్యక్తులు కూడా నాలుగు రకాలుగా దానికి అవుట్పుట్ రావడానికి, అయితే ఆ కంప్యూటరు ఏ విధంగా మనకి ఉపయోగపడాలి, ఏ విధంగా అది ఉండాలి, అయితే దాన్ని ఎలా పని చేసేలాగా చేయాలని ఇలా రకరకాలుగా వాళ్ళ ఆలోచనలు చేసి ఆ నలుగురు వ్యక్తులు కూడా మనకు ఆ కంప్యూటర్ని అందించడం అనేది జరిగింది. అంటే ఒక కంప్యూటర్ తయారు చేయడానికి నలుగురు వ్యక్తులు కూడా పనిచేయడం అనేది జరిగింది. అంటే అది పుట్టడానికి, అంటే అది బయటికి రావడానికి, అది పని చేయడానికి ఒక నలుగురు వ్యక్తులు దాన్ని తయారు చేశారు. అయితే ప్రధానంగా దాన్ని కలుగు చేసింది ఎవరు అంటే చార్లెస్ బాబేజీ గారి పేరు మనం చెప్పడం అనేది జరుగుతుంది. కానీ తన వెనకాల ఇంకా కొంతమంది ఉన్నారని మనం గ్రహించాం. అయితే మనిషిని కూడా దేవుడు కలుగు చేశాడు. అయితే బైబిల్లో మనిషి దేవుని కుమారుడు అని మనం మాట్లాడుతూ ఉన్నాం. దేవుని కుమారుడు అంటే దేవునికి పుట్టినవాడు అని మనం చెబుతూ ఉన్నాం. అయితే దేవునికి ఎలా పుడతాడు అని మనం ఆలోచన చేస్తే ఇక్కడ చాలామందికి ఆలోచన ఎలా ఉంటుందంటే, దేవుడు మనిషిని మట్టితో తయారు చేశాడు కదా, ఆయనకి జీవవాయువును ఊదగా మనిషి జీవాత్మాయను, అంటే మనిషి బ్రతకడం అనేది జరిగింది. అంటే దేవుని కడుపులో నుంచి పుట్టలేదు కదా అనేటటువంటి ఆలోచన మనకి వస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం గమనించాలి, ఆది కాండంలో గనక మనం చూస్తే దేవుడు మనము మన పోలిక చొప్పున నరులను సృష్టించాలని దేవుడు మాట్లాడడం అనేది జరుగుతుంది. అంటే మనిషిని తయారు చేయడానికి దేవుడు ఒక మాట చెబుతూ ఉన్నాడు, మన పోలిక చొప్పున నరులను చేయుదము అంటున్నారు. అంటే దేవుడు మనిషిని చేయాలని ఆలోచన కలిగి ఉన్నాడు. అయితే తనతో ఉన్నటువంటి యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు వీళ్ళతో ఆయన చెబుతున్నట్టుగా మనం చదువుకున్నాం, నేర్చుకున్నాం. అయితే ఇక్కడ ముగ్గురు కలిసి కూడా ఒక మనిషిని తయారు చేయడానికి, ఇక్కడ ముగ్గురు కలిసి ఒక మనిషి రూపాన్ని తయారు చేయడానికి వాళ్ళు నిర్ణయం చేసుకున్నారు. అయితే మనిషిని ఏ రీతిగా కలుగ చేశారని మనం బైబిల్లో చదువుకున్నాం. అయితే ఆది కాండంలో చూసాం. అయితే ఇక్కడ మనిషిని మట్టితో తయారు చేశాడు అంటే మనిషికి ఒక రూపాన్ని ఇచ్చారు.
రూపాన్ని ఇచ్చినంత మాత్రాన మనిషి మాట్లాడడం, శ్వాస కలిగి ఉండటం, కదలటం ఇవన్నీ రావడం అనేది జరగలేదు. ఇక్కడ మనం గమనిస్తే ఒక కంప్యూటర్ని తయారు చేయడానికి నలుగురు వ్యక్తులు కలిసి ఆ కంప్యూటర్కి ఒక రూపాన్ని, ఒక విధానాన్ని మనకి ఇచ్చారు. కానీ ఆ కంప్యూటర్ పని చేయడానికి కావలసినటువంటి శక్తిని మాత్రం వారు తయారు చేయలేదు. అదేమిటి అంటే పవర్, అంటే కరెంటు. కరెంటు ఉంటేనే కానీ ఆ కంప్యూటర్ పని చేయడం అనేది జరగదు. అలాగే ఇక్కడ దేవుడు మనిషిని తయారు చేసాడు బొమ్మ రూపంలో. అయితే బొమ్మ అయితే తయారవడం జరిగింది, కానీ మరి ఆ బొమ్మ కదలాలంటే, ఆ బొమ్మ పని చేయాలంటే కావలసింది దానికి కూడా పవర్ కావాలి, దానికి కూడా శక్తి కావాలి. ఆ శక్తి ఎవరిలో నుండి వచ్చింది అని గనక మనం ఆలోచన చేస్తే దేవునిలో నుండి రావడం అనేది జరిగింది. అయితే ఈ పనిముట్టును అంటే ఈ బొమ్మను పాడు చేయగలము కానీ దేవునిలో నుండి వచ్చినటువంటి ఆత్మను మాత్రం మనం నశింప చేయలేము. అందుకే దేవుడు నరుని దేవుని కుమారుడు అని చెప్పడం జరిగింది. అంటే మనిషిని మంటితో తయారు చేసినా కానీ ఆ మనిషిలో ఉన్నటువంటి ఆత్మ దేవునిలో నుండి వచ్చింది. అందుకనే దేవుడు మీరు నా పిల్లలు అని చెప్పడం అనేది జరిగింది. కానీ కొంతమంది ఏమని చెబుతూ ఉన్నారంటే, మనము దేవునిలో నుండి రాలేదు, మనము దేవుని పిల్లలుగా పిలవబడుచున్నాము అంతేగాని మనము దేవునిలో నుండి వచ్చినటువంటి వారము కాదు అంటుంది. కానీ ఇక్కడ మనం చూస్తే మనలో ఉన్నటువంటి ఆత్మ దేవునిలో నుండే వచ్చింది. కాబట్టి మనము దేవుని సంతానము, దేవుని బీజము అని బైబిల్లో రాయబడి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. మనము దేవునిలో నుండే వచ్చాము, మనము దేవుని పిల్లలమే. మనల్ని దేవుడు కలుగు చేసెను అని ఉంటే ఆయన సృష్టించాడంతే, పుట్టించలేదు, ఆయన నుంచి మనం రాలేదు అని చెబుతూ ఉన్నారు. ప్రతి మనిషిలో ఉన్నటువంటి ఆత్మ దేవునిలో నుండే వచ్చింది. ఒక క్రియేటర్ అంటే ఒక వస్తువుని, ఒక పదార్థాన్ని కలుగు చేయగలడు, కానీ అది కదలాలి, అది పని చేయాలి అంటే దానికి శక్తి అవసరము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మను దేవుని నుంచి వేరు చేశాడు. అది నాశనము కానిది. ఒక వస్తువైతే నాశనం అయిపోద్ది. కలుగు చేయబడింది అంటే ఈ సృష్టిలో ఏదైనా కానీ నాశనం అయిపోతుంది. కానీ దేవునిలో నుండి వేరు చేయబడినటువంటి ఆత్మకు నాశనము లేదు. ప్రియమైన దేవుని బిడ్డలు, ఆలోచన చేయండి. మనలో ఉన్న ఆత్మ దేవునిలో నుంచి విభాజింపబడినటువంటి ఆత్మ. అందుకని మనం దేవుని బిడ్డలుగా పిలువబడుచున్నాం.
ఇది నేను బైబిల్లో నుంచి తెలుసుకున్నటువంటి విషయాలు. ఇది నేను మీరు బలవంతంగా నమ్మండి అని నేను చెప్పడం లేదు, కానీ ఒక్కసారి పరిశీలన చేయండి, ఆలోచన చేయండి అని మాత్రమే నేను తెలియచేస్తూ ఉన్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.